Raghava Lawrence ఒక నృత్య దర్శకుడుగా, నటుడుగా మాత్రమే కాదు, తాను ఉన్న సమాజానికి తన వంతుగా చేయాల్సిన పనిని తన బాధ్యతగా అనుకునే తక్కువ మంది వ్యక్తుల్లో తాను ఒకడు. ఏ విపత్తైనా కావచ్చు, తన అవసరం ఉంది అనుకుంటే ప్రత్యక్షంగా అక్కడికి వెళ్ళిపోతాడు lawrence. ఇప్పటికే వికలాంగులకు, అనాథలకు ఆసరాగా ఉంటూనే మరెందరికో సహాయాలు చేస్తూనే ఉన్నాడు. ఇప్పుడు తాజాగా మరోసారి తన పెద్ద మనసు చాటుకున్నాడు. చెన్నై మందవెల్లికి చెందిన శ్రీనివాసన్ గాయత్రి దంపతులకు 3 ఏళ్ల క్రితం లక్ష్మణ్, లక్ష్య, లక్షిక, లక్ష అనే పిల్లలు ఒకే కానుపులో పుట్టారు. ఈ నలుగురు పిల్లల్ని lawrence దత్తత తీసుకున్నాడు. బిడ్డల్ని పెంచడమే భారమైన ఆ దంపతులకు ఒకే కాన్పులో నలుగురు పిల్లలు పుట్టడం మామూలు భారం కాదు. కానీ కన్న ప్రేమ కదా, నలుగురు పిల్లల్ని పోషించుకుంటూ వస్తున్నారు. అరాకొరా సంపాదనతో కుటుంబాన్ని పోషిస్తున్నారు. ఓ ప్రమాదంలో శ్రీనివాసన్ కాలికి పెద్ద గాయమవడంతో అప్పటి నుంచి కుటుంబాన్ని పోషించలేకపోతున్నారు. స్థానిక విలేకరికి తన గోడును చెప్పుకున్నారు. ఆ విలేకరి లారెన్స్కు ఈ విషయాన్ని చేరవేశాడు. lawrence ఆ కుటుంబాన్ని తన వద్దకు పిలిపించుకున్నారు. పిల్లలకు చదువు, పోషణ బాధ్యతలన్నీ తానే తీసుకుంటానని ప్రకటించాడు. ఇప్పటికే Raghava Lawrence నిర్వహించే ఆశ్రమంలో 60 మంది చిన్నారులున్నారు. వారితో పాటు ఈ నలుగురు ఉంటారని తెలిపారు. కన్నీళ్లతో అన్నా, నా పిల్లలకు నువ్వే దిక్కనుకుని వచ్చామన్న గాయత్రి మాటలకు చలించిపోయాడట lawrence. అన్నా అని పిలిచావుగా చెల్లి, ఈ రోజు నుంచి మేనమామగా వీళ్ల బాధ్యత నేను తీసుకుంటానని అన్నాడట lawrence. 3 ఏళ్ల వయసున్న ఆ పిల్లల పోషణ, చదువు, ఇతర అవసరాలన్నింటినీ తానే చూసుకుంటానని lawrence చెప్పడంతో ఆ తల్లిదండ్రుల ఆనందానికి అంతులేదు. భవిష్యత్తులో వాళ్ళు ఏం చదవాలనుకుంటారో అదే చదివిస్తానని వారికి మాట ఇవ్వటమే కాదు, తన ట్రస్టులో ఉన్న హాస్టల్లో చేర్చుకుంటున్నట్లు కూడా చెప్పాడు. ఇప్పటికే lawrence చారిటబుల్ trust తరపున ఎంతోమంది పిల్లలను హక్కున చేర్చుకొని వారందరికీ మంచి విద్యతో పాటు వసతి కల్పించి సంరక్షిస్తున్నారు. ఇప్పుడు ఈ నలుగురు కూడా అక్కడే తమ చదువుని కొనసాగించనున్నారు. వారికి ఎప్పుడు పిల్లల్ని చూసుకోవాలనిపించినా వచ్చి చూసుకోవచ్చని, వారి భవిష్యత్తు నా బాధ్యత అని చెప్పాడట lawrence. నిజమే, lawrence సంపాదన సంవత్సరానికి 10 కోట్లకు కూడా మించదు. ఒక్క సినిమాకి 20 నుంచి 30 కోట్లు తీసుకుంటున్న చాలామంది హీరోల కన్నా lawrence చాలా గొప్ప హీరో అని అనుకోవాలి.